హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. సో ఈరోజు టాపిక్ ఏంటంటే వివాహం కాని అబ్బాయిల కోసం అన్నమాట ఈ వీడియో. పెళ్ళి కాని వాళ్ళు చాలా రకాల పూజలు చేయించుకుంటూ ఉంటారు. అటు సాత్విక విధానమేమి, వామ విధానమేమి, సరే ఏదో ఒక రకంగా చేయించుకుంటూ ఉంటారు. మరి ఎటువంటి భయంకరంగా అంటే డబ్బు ఖర్చు కాకోకుండా సింపుల్గా అయ్యే పరిహారం ఒకటి ఉందండి. అది ఏంటి అనేది చూద్దాము. అది ఏంటంటే మీరు ఏం చేస్తారంటే ఒక సోమవారం రోజు ఉద్దిబ్యాళ్ళు అంటే మినప్పప్పు, మా సైడ్ ఉద్దిబ్యాళ్ళు అంటాం. సో మినప్పప్పు ఉంటుంది కదండి, మినప్పప్పుని బాగా పొడి కొట్టుకోవాలన్నమాట. పొడి కొట్టేసి మినప్పప్పుతోటి ఒక శివలింగాన్ని తయారు చేయాలి. చిన్న శివలింగం, ఒక ఇంతమైన ఈమైన శివలింగము తయారు చేసేసి ఈ మినప్పప్పుతో ఉన్న శివలింగాన్ని ఇరవై ఒక్క సోమవారాలు అంటే ఎవ్రీ డే అంటే సారీ ఎవ్రీ మండే ఒక శివలింగాన్ని చేయడము, శివార్చన చేయడము, శివలింగాన్ని చేసి శివార్చన చేయడము అనేది చేయాలి. అది మీరు బ్రాహ్మణులు పిలిపించేస్తారా లేదంటే స్వయంగా చేసుకుంటారా అనేది మీ చేసి. ఎందుకంటే ఇప్పుడు శివ పూజకి సంబంధించి ఎట్లా చేయాలనేది నెట్లోనే మనకు మస్తు వీడియోలు అనేటివి ఉన్నాయి, చాలా వీడియో వీడియోలు అనేటివి ఉన్నాయి కదా. సో కాబట్టి ఆ శివ పూజకు అంటే ఆ మినప్పప్పుతో చేసిన శివలింగానికి పూజ చేయడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఒకవేళ మీరు ఆ రోజు వీలైతే రుద్రము, సో ఇలాంటివి శివుడికి సంబంధించిన ఏదైనా కానీ మీరు ఆ రోజు పార్టిసిపేట్ చేయడము, పూజ చేయడము, హోమం చేసుకోవడం లాంటివి చేయండి. ఇలా ఇరవై ఒక్క వారాలు మినప్పిండితో చేసిన అంటే ఉద్దిపిండితో చేసిన శివలింగానికి మీరు చేయడం ద్వారా ఇరవై ఒక్క వారాల్లో మీకు ఎంత కఠినంగా ఉన్నా వివాహ సమస్య ఇరవై ఒక్క వారాల్లో తీరుతుంది అని మనకు శాస్త్రం అనేది చెబుతుందన్నమాట. సో కాబట్టి మీలో ఎవరైనా వివాహం కాని మగపిల్లలు ఉంటే మీరు ఈ విధంగా చేసుకోండి. ఇక మరి ఆడపిల్లల సంగతి ఏంటండి? ఆడపిల్లలు ఎట్లా చేయాలి అంటే బియ్య పిండితో చేసిన శివలింగాన్ని చేయాలి. బియ్య పిండితో చేసిన శివలింగాన్ని చేసి ఇరవై ఒక్క వారాలు ఇలాగే చేయాలి ప్రొసీజర్. అంటే ఫస్ట్ డే శివలింగాన్ని చేయడము బియ్యపిండితో, అమ్మాయిలైతే బియ్యపిండితో, అబ్బాయిలైతే మినప్పిండితో చేయడము, పూజ చేయడము. తర్వాత ఆ శివలింగాన్ని ఎక్కడైనా గంగలో వదిలేయడం, జలంలో వదిలేయడము, ఇలా చేయాలి. ఇలా ఇరవై ఒక్క వారాలు అబ్బాయిలైతే మినప్పిండితో, అమ్మాయిలైతే బియ్యపిండితో ఇలా చేయడం ద్వారా అమ్మాయిలకు శీఘ్రంగా వివాహము, అబ్బాయిలకు కూడా శీఘ్రంగా వివాహం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి దీంట్లో పెద్ద ఖర్చు అయ్యేది కూడా ఏమీ లేదండి. ఒక శివ పూజ చేసే బుక్ ఒకటి కొనుక్కోండి, ఆన్లైన్లో ఎన్నో పీడిఎఫ్లు మనకు దొరుకుతున్నాయి, అది ఒకటి కొనుక్కోండి. తర్వాత ఒక పావు కిలో కాల్ కేజీ మినప్పప్పు, అబ్బాయిలు అయితే కాల్ కాల్ కేజీ బియ్యం మంచిగా దంచేసి క్రష్ చేసేసి మిక్సీ కొట్టుకొని అంత పౌడర్ తీసుకోండి, మంచిగా శివలింగం చేసుకోండి, పూజ చేసుకోండి. మీకు ఒకవేళ ఎటువంటి శ్లోకాలు ఏమీ రావు, సో ఇప్పుడు మనకు మ్యూజిక్ పెట్టుకుంటున్నాం కదా యూట్యూబ్లో, సో అలా పెట్టేసుకొని ఏదో నమశివాయ నమశివాయ పూలన్నా సమర్పించండి, అంతే కదా. సో కాబట్టి ఇలా చేసుకోండి. ఇట్లన్నా కనీసం పూనుకుంటే మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. తర్వాత మార్చ్ ఇరవై రెండో తేదీ లక్ష కరవీర తాంత్రిక పుష్పయాగం చిన్నమస్తా కోసం చేస్తున్నామండి. ఎవరైనా పార్టిసిపేట్ చేయాలంటే చేయొచ్చు. పూజా కాస్ట్ కేవలం రెండు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడాను ఈ పుష్పయాగం చిన్నమస్తా కోసం జరిగే దాంట్లో మీరు పాల్గొని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. జై మా చిన్నమస్తా.